నమస్తే అండి ఇవాళ మనం వినబోయే కథ ఏర్పాట్లు రచించినవారు పద్మావతి గారు శారదా త్వరగా తయారవ్వు పది గంటలు దాటింది బ్యాంకుకు వెళ్దాం అన్నాడు రామచంద్ర అలాగేనండి క్షణంలో వస్తాను అని రెండు నిమిషాల్లో తయారై భర్త ముందు నిలుచుంది శారదమ్మ ఇంటికి దగ్గరగా ఉన్న బ్యాంకుకు వెళ్లారు వారిద్దరూ రామచంద్ర ప్రభుత్వ ఉద్యోగం చేసి ప్రస్తుతం విశ్రాంత జీవితం గడుపుతున్నాడు ఉద్యోగ విరమణ చేసి కొద్ది నెలలే అయ్యింది ఉద్యోగ విరమణ సందర్భంగా తనకి లభించిన డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి వచ్చారు వారిద్దరూ తన పేరున కొంత భార్య పేర్న కొంత డిపాజిట్ చేశాడు బ్యాంకులో వెయ్యి రూపాయలు డ్రా చేశాడు శారదమ్మ చేత మరో వెయ్యి రూపాయలు డ్రా చేయించాడు ఇంట్లో డబ్బులున్నాయి కదండి మళ్లీ ఎందుకు ఖాతాలో నుంచి డబ్బులు తీస్తున్నారు అడిగింది శారదమ్మ అర్థం కాక బ్యాంకులో ఎలా డబ్బులు డ్రా చేయాలో నువ్వు తెలుసుకోవాలని అలాగే ఏటీఎంలో డబ్బులు తీయడం కూడా నేర్చుకోవాలి నువ్వు ఎప్పుడైనా అవసరం రావచ్చు అన్నాడు రామచంద్ర మీరుండగా నాకెందుకండి ఆ తిప్పలన్నీ అందామే మరుసటి రోజు పోస్ట్లో వచ్చిన హెల్త్ ఇన్సూరెన్స్ పేపర్లు శారదమ్మకి ఇచ్చాడు జాగ్రత్తగా దాయమని వాటి ఉపయోగం కూడా వివరించి చెప్పాడు ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారండి అందామే వాటి ఉపయోగం మున్ముందు చాలా ఉండొచ్చు అన్నాడతను ఆ రోజంతా ఓ ఫైల్ ముందరేసుకు కూర్చుంటే ఉద్యోగం చేసినన్నాళ్ళు ఆఫీస్ ఫైల్ అన్ని ఇంటికి తెచ్చి చూసేవారు ఇప్పుడెందుకండి మళ్లీ ఈ ఫైలు పట్టుకుచున్నారు అని అడిగింది నవ్వాడు రామచంద్ర ఇదేమిటో నీకు తరువాత తెలుస్తుందిలే అని మళ్లీ దీక్షగా తన పనిలో మునిగిపోయాడు ఎప్పుడూ ఇంతే ఏ మాట పూర్తిగా చెప్పరు సనుక్కుంటూ వంటింట్లోకి వెళ్ళిందామె సాయంకాలం ఆ ఫైలు ఆమె చేతికిచ్చి ఈ ఫైలు జాగ్రత్తగా దాచు అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది అన్నాడు రామచంద్ర శారదమ్మ ఆ ఫైలు జాగ్రత్తగా తీసుకెళ్లి అలమారలో దాచింది ఓ సంవత్సరం తరువాత తనకి ఏదో నలతగా ఉందని గుండెల్లో చిన్నపాటి నొప్పి ఉందని రామచంద్ర చెప్పడంతో గాబరా పడింది శారదమ్మ అప్పుడే గుర్తుకొచ్చింది ఆమెకు ఇలాంటి సమయంలో వేయడానికి డాక్టర్ ఓ మాత్ర ఇచ్చాడని గబగబా మందుల బ్యాగు వెతికి ఆ మాత్ర వేసింది రామచంద్రకి అప్పటికే నొప్పితో విపరీతంగా బాధపడడంతో పక్కింట్లో ఉన్న సోమశేఖర్ గారిని పిలిచింది అతను వచ్చి పరిస్థితి గ్రహించి వెంటనే అంబులెన్స్ కోసం ఫోన్ చేశాడు అప్పుడు శారదమ్మకి గుర్తుకు వచ్చింది భర్త తనకి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఇచ్చి చెప్పిన సంగతి అవి పట్టుకుని అంబులెన్స్ ఎక్కిందామె గుబులు పేరుకున్న గుండెలతో హుటాహుటిన రామచంద్రని దగ్గర్లోనే ఉన్న హాస్పిటల్కి చేర్చారు వాళ్ళిద్దరూ శారదమ్మకి చాలా ఆందోళనలుగా ఉంది సెల్ఫోన్ తీసి ముంబైలో ఉన్న కొడుకు శేఖర్కి ఫోన్ చేసింది మనసులో ఎన్నో దేవుళ్లకు మొక్కుకొంది కాని ఆమె మొర ఏ దేవుడు ఆలకించలేదు చికిత్స జరుగుతుండగా మరునాడు ఉదయం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు రామచంద్ర కన్నీరు మున్నీరైంది శారదమ్మ శేఖర్ ముంబై నుంచి వచ్చాడు రామచంద్ర అంత్యక్రియలు జరిగాయి శారదమ్మకి లోకమంతా శూన్యంగా తోచింది భర్త లేకుండా తను ఒంటరిగా ఎలా ఉండాలో బోధపడలేదు ఇంతకుముందు ఓసారి కొడుకు దగ్గరకు వెళ్లి కొన్నాళ్ళు ఉండి వచ్చింది అత్తగారి పోడా కోడలికి గిట్టదు అక్కడికెళ్లి వాళ్ల సంసారంలో తను ఇమడలేదు పన్నెండు రోజుల తరువాత శేఖర్ వెళ్లిపోయాడు తల్లిని ఒంటరిగా వదిలేసి త్వరలో మళ్ళీ తిరిగి వస్తానని తల్లిని ముంబై తీసుకువెళ్తానని చెప్పి వెళ్లాడు కాని అతని మాటల మీద అస్సలు నమ్మకం లేదు శారదమ్మకి నెల రోజులు గడిచాయి శేఖర్ నుండి ఫోన్ కూడా రాలేదు ఆశ వదిలేసుకుంది ఆమె ఓ రోజు సాయంకాలం చీకటిలో కూర్చొని భర్త గురించే ఆలోచిస్తూ దుఃఖిస్తుండగా ఆమెకి ఓ రోజు రామచంద్ర ఇచ్చిన ఆ ఫైల్ గుర్తుకు వచ్చింది వెంటనే వెళ్లి అలమార తెరిచి ఆ ఫైల్ చేతిలోకి తీసుకుంది అందులో ఏమున్నాయో చూసిన ఆమె అందులేని విస్మయానికి గురైంది ఇంతకీ అందులో ఉన్నవేమిటంటే తన తదంతరం ఫ్యామిలీ పెన్షన్ కోసం దరఖాస్తు పూర్తిగా రామచంద్ర నింపి ఉన్నాడు కేవలం శారదమ్మ సంతకం పెట్టడమే తరువాయి అందుకోసం ఏమేం కావాలో పూర్తి వివరాలు కాగితాలు కూడా ఆ ఫైల్లోనే ఉన్నాయి తన పేరున చేసిన ఇన్సూరెన్స్ పాలసీలు ఒకవేళ తనకేమైనా అయితే ఎలా క్లెయిమ్ పొందాలో కూడా వివరంగా రాసి ఫారాలు నింపి కూడా ఉంచాడు రామచంద్ర బ్యాంక్ అకౌంట్ వివరాలే కాక తన తదనంతరం రామినేషన్ ఫారాలు నింపి ఎలా ఇవ్వాలో కూడా రాశాడు ఒకవేళ తను ఏ కారణం చేతనో ముందుగా పోతే ఆమెకే మాత్రం ఇబ్బంది కలగకుండా ఉండటానికి అన్ని ఏర్పాట్లు కోసం రామచంద్ర అప్పుడు గుర్తుకు వచ్చింది శారదమ్మకి తనని కూడా బ్యాంకుకి ఏటీఎంకి తీసుకెళ్లి డబ్బులెలా తీయాలో నేర్పించాడన్న సంగతి పెళ్ళైన దగ్గరుండి తనకేమీ లోటు రాకుండా చూసుకున్న భర్త తను మరణించిన తరువాత కూడా తన కోసం అన్ని ఏర్పాట్లు చేశాడని గ్రహించిందామె ఆమె కళ్ళలో నుంచి రెండు చుక్కలు ఆ ఫైల్ మీద పడి ఆమె కళ్ళు మస్కబారాయి కథ సమాప్తం ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ